మీరు సమస్యని ఇంతలో ఉంటే తుంచుతారా, సమస్యను పెంచుతారా? ఎప్పుడు చేతులు మారినాయి, ఓనర్స్ ఎవరు, ఎన్ని ఇయర్స్ నుంచి ఇది ఆక్యుపై ఇది ఆపరేట్ చేస్తాం రిపోర్టు అంటే బంచ్ ఆఫ్ బిజినెస్ మెన్ పట్టుకొచ్చి మా ప్రెషర్ పెడితే లొంగిపోతామా? మీ బాస్కి తెలుసా ఎంత డేంజరస్ గేమ్ ఆడుతున్నాడు అతను? ఈ ఉగ్రవాదులకి, టెర్రరిస్టులకి హ్యావెన్ ఇది ఏమంటుందని రెడ్ కార్పెట్ ఫర్ టెర్రరిస్ట్.
పోర్టులో జరుగుతున్న వ్యవహారాలపై.
ఎస్, ఈరోజు కాకినాడ పోర్ట్లో పవన్ కళ్యాణ్ గారి విశ్వరూపం చూశారు. ఒక రియల్ హీరోని, అంటే రియల్ హీరో యాక్చువల్లీ పవన్ కళ్యాణ్ గారు. కానీ ఈరోజు ఆయన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా ఒక రియల్ హీరోని తలపించే విధంగా ఏంటంటే అధికారులకు చెమటలు పట్టించారు. ఆ పోర్టు ఏదైతే ప్రైవేట్ పోర్ట్ ఉందో కాకినాడ పోర్టు, ఆ పోర్ట్ సిబ్బందికి కూడా చెమటలు పట్టించడం జరిగింది. చాలా ఒక ఈ రేషన్ బియ్యం అనేవి కొన్ని వేల టన్నులు అక్రమ మార్గంలో వెళ్ళిపోతుంది. ఇక్కడ నుంచే ఈ గంజాయి, నెక్స్ట్ కొకైన్ ఇలాంటి డ్రగ్స్ అన్నీ కూడా సప్లై జరుగుతున్నాయి. అంటే ఎక్స్పోర్ట్స్ జరుగుతున్నాయి, ఇంపోర్ట్స్ కూడా జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా ఈ ఈ ప్రైవేట్ పోర్ట్ ద్వారానే వెళ్తున్నాయి. వీటన్నిటి మీద ఏంటంటే యాక్షన్ తీసుకోమని నేను ఎస్పీకి చెప్పాను ఆల్రెడీ. ఇంతకు ముందు చెప్పితే కనుక దాని గురించి నాకు ఏ రిపోర్ట్ కూడా రాలేదని పవన్ ఫైర్ అయ్యారు. ఇవన్నీ కూడా ఏంటంటే యాక్చువల్లీ ఈరోజు ఒక రియల్ హీరోని చూసినట్టు ఫీల్ అయ్యారు అందరు కూడా. ఇప్పుడు యాక్చువల్గా ఇలాంటి నాయకుడు కావాలి మన రాష్ట్రానికి లేకపోతే దేశానికి అని చెప్పేసి ప్రజలు కూడా మాట్లాడుకున్న పరిస్థితి ఉంది. కానీ ఈ నేపథ్యంలో ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు, I'm just requesting you, please care about yourself. ఇది చాలా క్రిటికల్ అయిన ఒక మాఫియా నడుస్తుంది. ఎంత క్రూరులు ఉన్నారో మీకు తెలుసు. ఈ ఈ నేపథ్యంలో ఏంటంటే మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సెక్యూరిటీని పెంచుకుని ఇలాంటి ఇలాంటివి చేయడం మంచిదే, సొసైటీకి మంచిది, దేశానికి మంచిది, రాష్ట్రానికి మంచిది. కానీ ఏంటంటే ఈ చేసేటప్పుడు ఏంటంటే ఇలాంటి యాక్షన్స్ తీసుకునేటప్పుడు మీరు హండ్రెడ్ పర్సెంట్ కూడాను చాలా కేర్ఫుల్గా ఉండి మీ పట్ల కేర్ తీసుకోకపోతే కనుక చాలా డేంజరస్ పరిస్థితులు ఉంటాయి. మీలాంటి నాయకుడు సొసైటీకి చాలా అవసరం. ఈరోజు మిమ్మల్ని ఆ టైప్లో చూస్తుంటే కనుక చాలా గర్వంగా కూడా ఉంది, ఒక ఎమోషనల్ ఫీలింగ్. యాక్చువల్గా నేను కూడా మీతో యాక్ట్ చేయడం జరిగి సారీ వర్క్ చేయడం జరిగింది. యాజ్ ఎ సౌండ్ ఇంజనీర్గా మీ తలకు ఒక రెండు సినిమాలకి నేను వర్క్ చేయడం జరిగింది. దగ్గరుండి మిమ్మల్ని చూడడం కూడా జరిగింది. సో మీలాంటి మనిషి సొసైటీకి చాలా అవసరం. సో మీరు పర్సనల్ కేర్ తీసుకొని హండ్రెడ్ పర్సెంట్ ఏంటంటే ఇలాంటి ఈ మాఫియా మీద ఉక్కుపాదం మోపి మన ఆంధ్రప్రదేశ్ తలగా ఖ్యాతిని ఇనుమడింపజేసే విధంగా ప్రపంచం అంతా కూడా తెలిసే విధంగా కూడాను యాక్ట్ చేస్తామని తెలుసుకున్నాం. మెయిన్ ఏంటంటే మీ తాలూకు సెక్యూరిటీ మెయిన్ మాలాంటి వాళ్ళకి. అది కేర్లెస్గా ఉంటే మాత్రం చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి సార్. ఎవరిని నమ్మొద్దు. మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ మీద దృష్టి పెట్టండి. సెక్యూరిటీని ఇంకా పెంచుకోండి. మీ చుట్టూ ఉన్న సెక్యూరిటీని పెంచుకొని సేఫ్గా ఉండాలి. రాష్ట్రానికి ఇంకా మంచి చేయాలి.